అరెస్ట్ అయినటువంటి ఎవరైతే ఉన్నారో, నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి కొంతమంది సాక్షుల నుంచి సేకరించిన సమాచారం అన్ని ఈ విషయాలన్నింటినీ కూడా క్రోడీకరించి అల్లు అర్జున్ మీద ప్రశ్నల వర్షం కురిపించినట్టుగా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఆ 4వ తేదీన జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో, రేవతి మృతి చెందిన ఘటన, శ్రీతేజ్ గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స ఘటనకు సంబంధించి దాదాపు 3 గంటల పైగా విచారణ కొనసాగింది. సో దాని ఆధారంగానే వాళ్ళ దగ్గర ఉన్న పోలీసుల దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్, దాంతో పాటుగా వీడియో ఎవిడెన్స్ ఏదైతే ఉందో దాదాపు 10 నిమిషాల పాటు పోలీసులు సేకరించినటువంటి వీడియో ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఆధారాలను ముందుంచి ఆయన్ని ప్రశ్నించారు. దాంతో పాటుగా థియేటర్ సీనియర్ మేనేజర్ నాగరాజు నుంచి వచ్చినటువంటి అప్లికేషన్, పోలీసులకు వచ్చినటువంటి అప్లికేషన్ ఏదైతే ఉందో అప్లికేషన్ మీద కూడా పోలీసులు అంటే థియేటర్ వద్ద అల్లు అర్జున్ అదే ఇతర సినిమా క్రూ వస్తున్నారు అక్కడికి. సో అందువల్ల వాళ్ళకి బందోబస్తు కల్పించాల్సిందిగా పోలీసులు ఇచ్చినటువంటి లెటర్ ఉంది. దాని వెనకనే వెంటనే వీళ్ళు అనుమతి నిరాకరిస్తూ రాసినటువంటి విషయాన్ని పోలీసులు అడిగినారు. ఆ విషయం మీకు తెలుసా, తెలిసి వచ్చారా, లేకపోతే అక్కడికి రావడానికి కారణం ఎవరు, మిమ్మల్ని ఎవరిని ఇక్కడ థియేటర్ కి సంబంధించిన వాళ్ళు కోఆర్డినేట్ చేశారు అక్కడికి వచ్చే విధంగా? తర్వాత ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి థియేటర్ వరకు రోడ్ షో లాగా, అంటే ఆ ప్రేక్షకులకు అభివాదం చేసుకుంటూ రమ్మని ఎవరు చెప్పారు, ఎవరు ఈ ప్రోగ్రామ్ అంతా ఆర్గనైజ్ చేశారు అనే విషయం మీద పోలీసులు ఆరా తీశారు. సో దాంతో పాటుగా ఈ అతని బౌన్సర్లకు సంబంధించినటువంటి విషయం కూడా ప్రత్యేకంగా ప్రశ్నలు అడిగినా తెలుస్తుంది. అతను ఆ రోజు థియేటర్ వద్ద ఉన్నటువంటి లోపలికి వచ్చిన సమయంలో దాదాపు 4 వాహనాలు, అల్లు అర్జున్ కు సంబంధించినటువంటి 4 వాహనాలు వచ్చి అల్లు అర్జున్ మామ, కూతురు, కుమారుడు, ఇతర అల్లు అర్జున్ వచ్చినటువంటి మరో వాహనం, సినిమాకి సంబంధించినటువంటి క్రూ వచ్చినటువంటి వాహనానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఇది ఆ రోజు జరిగినటువంటి పరిణామాల మీద కూడా ఆయన ప్రశ్నించారు. సో అంత ఒత్తిడి కారణ ఉన్న సందర్భంలో, అలాంటి ఘటనలు జరిగినటువంటి సందర్భంలో ముందస్తుగా అనుమతి లేకుండా మీరు ఎందుకు వచ్చారనేది చేస్తారు. మొన్న ఇటీవల ప్రెస్ మీట్ లో ఆయన ప్రస్తావించినటువంటి విషయాలు కూడా పోలీసులు ప్రశ్నలుగా సంధించినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఆ రోజు ఆయన ప్రెస్ మీట్ లో తనకు దగ్గరకు వచ్చి ఎవరు తనకు వెళ్ళిపోమని చెప్పలేదని ఆయన ప్రెస్ మీట్ లో చెప్పుకుంటూ వచ్చారు. కానీ పోలీసులు వర్షన్ ఏంటంటే, అంటే చిక్కడపల్లి ఏసీపీ మొన్న మీడియాకు తెలిసినటువంటి వివరాల ప్రకారం అయితే ఆ రోజు ఈ ఘటన జరిగిన తర్వాత నేను లోపలికి వెళ్ళి అతను అల్లు అర్జున్ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని, బయట ఆందోళనకరంగా ఉందని పరిస్థితిని చెప్పడం జరిగిందని ఆయన చెప్పారు. కానీ అతని దగ్గర ఉన్నటువంటి సంతోషాన్ని మేనేజర్ కూడా అతని వద్ద రానివ్వలేదు. సో ఆయనకి రానివ్వకపోగా బౌన్సర్లతోటి బయటికి, అంటే బలవంతంగా బయటికి ఆయన తీసుకొచ్చిన సమయంలో బౌన్సర్లు కూడా దాడి చేయడం ఆయన వ్యవహారంకి సంబంధించి కూడా ఆరా తీశారు. ఆ సంతోష్ అనేటువంటి వ్యక్తి ఎవరు, ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు, సో అతను మీ వద్ద ఏ ఏ పనులు కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు అనే అంశాల మీద కూడా అల్లు అర్జున్ ప్రశ్నించారు. అయితే దాంతో పాటుగా ఈ ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీకి సంబంధించినటువంటి యాక్టివ్ కారణంగానే మీరు వాళ్ళని తీసుకున్నారా, లేక ఇతర ఏ విధంగా వాళ్ళని రిక్రూట్ చేసుకున్న అంశాన్ని కూడా బౌన్సర్ల విషయంలో అడిగినట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు ఇప్పటి వరకు కూడా అరెస్ట్ అయిన వాళ్ళ వివరాలను కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. థియేటర్ సంబంధించినటువంటి యాజమాన్యం అడిగిన చేస్తారు. మైత్రి మూవీస్ సంబంధించినటువంటి మరికొంతమందిని కూడా ఈ కేసులో నిందితులుగా చేశారు. కాబట్టి ఓవరాల్ గా ఈ కేసులో ఇప్పటి వరకు 11 మందిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. థియేటర్ యజమానులు Ramireddy, Peddaramireddy, theatre manager Sandeep, senior manager Nagaraju, lower upper balcony incharge Vijay Chander, Allu Arjun manager Santosh, fans mobilise చేసిన Parvez, Vinay Kumar, Kiran Kumar alias Raju, bouncer Antony. So వీళ్ళందరినీ అరెస్ట్ సంబంధించి పోలీసులు కూడా దీనికి సంబంధించిన ఒక ప్రకటన చేసే అవకాశం ఉంది. దాంతో పాటుగా ఈ రోజు ఇద్దరు డీసీపీల ఆధ్వర్యంలో ఉదయం నుంచి కూడా అతను టాస్క్ ఫోర్స్ డీసీపీ సుధీంద్ర అక్కడ అల్లు అర్జున్ నివాసం వద్ద బందోబస్తు చేశారు. ఆయన నేరుగా విచారణకు తీసుకొచ్చే విధంగా చిక్కడపల్లి పోలీసు వరకు ఆయన చూస్తున్నారు. ఇక్కడ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వద్ద సిసిఎస్ డీసీపీ శ్వేతారెడ్డి ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేసి ఇక్కడ ఆయన విచారణ అనేది కొనసాగించడం జరిగింది. మరొక రోజు ఈ రోజు మాత్రమే ఆయన విచారించారని తెలుస్తుంది. మా రేపటి మరో విచారణకి పిలవలేదని మనకు అందినటువంటి సమాచారం. ఇంకా ఈ కేసులో ఇంకేమన్నా అవసరం ఉంటే తప్ప, అవసరం ఉంటే మళ్ళీ పిలుస్తామనేది అల్లు అర్జున్కి చెప్పినట్లుగా మనకి తెలుస్తుంది. సో ప్రస్తుతానికైతే ఆయన విచారణ ముగించుకొని నేరుగా తీసుకొని ఆయన నివాసం వద్దకి వెళ్లిపోయారు.
ధన్యవాదాలు నాగార్జున.